ఓకేనా? స్వామి శరణం. రేపొద్దున కార్తీక పౌర్ణమి అండి. ఏదో మధ్యతరగతిలో కుటుంబీకులం కాబట్టి ఒక పది మంది స్వాముల చేత చేయగడిగిద్దాం, భోజనం పెడదాం అనుకున్నాం. దాంట్లో భాగంగా బొబ్బట్టుని తయారు చేయడానికి పచ్చిపప్పు, బెల్లం, నెయ్యి వేసి స్వీట్ తయారు చేస్తున్నాం. దాన్ని నేనే తయారు చేస్తున్నాను చూడండి ఒకసారి. స్వాములకి రేపొద్దున చేయాలని కొద్దిగా కష్టపడుతున్నానండి.
పప్పు వండేటప్పుడు తీయలేదండి. పప్పు వండేటప్పుడు
మనం పప్పు అవి ఉడకబెట్టేటప్పుడు తీయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని తీయలేదు. ఇది మొత్తం బాగా గట్టిగా అయ్యేటట్టుగా నెయ్యి వేసి, బెల్లం నెయ్యి వేసి గట్టిగా తయారు చేస్తున్నాం స్వాములకి.
కొంచెం గట్టి
రేపొద్దున ఒక పది మంది స్వాములకి చేతులు కడిగించాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అంతవరకే స్తోమత అండి. నా స్తోమతకు తగ్గట్టుగా అలా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాది ఇది పదో సంవత్సరం దీక్ష కాబట్టి ఒక పది మంది స్వాములకి పెట్టాలనుకుంటున్నాను. స్వామి ఏ శరణం. వీలైతే ఒక లైక్ చేయండి. ఈ స్వామికి వీడియోని ఎవరన్నా బంధువులు ఉంటే షేర్ చేయండి. మీరందరూ ఆదరిస్తారనే కోరుకుంటున్నాను నేను.
చేయి అడ్డం.
ఆపేయమన్నా కదా ఇంకా. చూడండి, మనకి బొబ్బట్టులోకి పచ్చిపప్పుతో చేసినది చూడండి, బెల్లం ఇది గట్టిపడింది, పాకులాగా మన గట్టిగా సలిబిండిలాగా తయారవుతుంది. అంటే ఇది మన ముద్దకు రావాలి. ముద్దకు వచ్చినప్పుడు బొబ్బట్టు బాగా టేస్టీగా ఉంటుంది. స్వామి శరణం. కలిపితే కనిపిదా? చూపించు, కిందే చూపించు. ఇప్పుడు మనం బొబ్బట్టులోకి మైదా పిండి బాగా నానబెట్టాము. దాన్ని ఇప్పుడు మనం బాగా మసాజ్ చేసినట్టు చేస్తున్నాం. బొబ్బట్లు తయారు చేసుకోవడానికి చూడండి, ముందుగా మైదా పిండిని ఈ విధంగా ఉండలు చేసుకున్నాం. తర్వాత పచ్చిపప్పు, దాన్ని కూడా పచ్చిపప్పు బెల్లం తయారు చేసిన మిశ్రమాన్ని కూడా ఇలా తయారు చేసినాం ఉండలుగా. ఇక మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూడండి, మనం ఈ విధంగా తయారు చేస్తున్నాము బొబ్బట్టుని. ఇట్లా పాన్ మీద వేసి ఇట్లా కాల్చుకుంటున్నాము.
చూడండి, ముందు మనం మనం ఇందాక ఉండలు చేసి పెట్టుకున్నాం కదా మైదా పిండిని, దాంట్లోకి ఇట్లా విడిగా ఇట్లా ఎడల్పుగా చేసుకొని దాంట్లోకి ఇట్లా స్వీట్ని పెట్టేసుకొని ఈ విధంగా ఇక మన చేత్తోనే ఒత్తేసుకుంటున్నాం. చపాతీలాగా అప్పచ్చలాగా తయారు చేసుకుంటున్నాం మన చేత్తోనే. దీనికి పూరీ కర్ర వాడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇక దాని మీద పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి మనం. అప్పుడు బొబ్బట్టు రెడీ. చూడండి, రేపొద్దున మన స్వాములకి భోజనం మీదకి వేసే బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. చూడండి, కరెక్ట్గా మనం ఒక ఇరవై తయారు చేసాం. అంటే ఒక పది మంది స్వాములకి, ఒక పది మంది విడిజనంకి సరిపోయని ఒక అరకిలో పప్పుతో తయారు చేసాం బొబ్బట్లు.
అర కేజీ పప్పు, పావు పావు కేజీన్నర బెల్లం, కాయలు అన్నీ తీయాల.
చూడండి.
ప్రసాదాలు ఇటు పెట్టుకొని ప్రసాదాలు కాయలు ఎండ అవన్నీ కనిపిస్తుంది. లాస్ట్లో పెట్టి
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాసాయ నమః. ఓం.
అంతేలే.
హ్మ్?
సాయంత్రం వచ్చింది ఇది వీడియో, నీ ఇష్టం అది క్లారిటీ వచ్చింది.
తొందరగా.
రెండు స్టెప్.
అన్న వీడియో తీస్తాడు ఉండు భయ్యా.
సాయి సాల్ట్ అంట.
కొంచెం వేసినా పర్వాలేదు, వేసినా పర్వాలేదు.
ఓం నమో నారాయణాయ.
ఒక పెట్ట ఇంకో పెట్ట అడగలేదా?
ఆ?
ఆరు ఏడు గంటల నుంచి అందరూ కొండ వెళ్తున్నారు.
రాలా, ఇంకా లేట్ అయిద్దంట కొద్దిగా.
వస్తారా లేదా?
వచ్చిద్దంట కానీ లేట్ అయిద్దంట.
ఎందుకు? అక్కడనే వెళ్దాం, చూద్దాం. నేను కొండకెళ్దాం.